హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర పచ్చడి చేయబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అవ్వగానే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఆయిల్ హీట్ అవ్వగానే పచ్చిమిర్చి వేసుకోండి. కలుపుతూ వేయించుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగగానే ఎండుమిర్చి వేసుకోండి. కలుపుతూ వేయించుకోండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగగానే మిక్సీ బౌల్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో గోంగూర వేసుకోండి. గోంగూర తొందరగానే వేగిపోతుందండి. గోంగూరను కలుపుతూ వేయించుకోండి. గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. గోంగూర వేగిపోతుందండి. వేగిపోయిందండి. ఈలోపు స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారనివ్వాలి. ఈలోపు ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
బ్యాక్గ్రౌండ్ సౌండ్ తీసేయచ్చు.
ఆ మిక్సీ బౌల్లోకి కొద్దిగా ఉల్లిగడ్డలు, గోంగూర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ. To like, subscribe.